Welcome to our channel. తులసి ఆకులు మీ యొక్క ఆరోగ్యంపై అద్భుతాన్ని చేయబోతూ ఉన్నారు. చాలామంది ఇళ్లలో తులసి మొక్క ఒక భాగంగా ఉంటుంది. తులసి మొక్కను హిందువులు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. తులసి మొక్క పవిత్రమైనది మాత్రమే కాదు, ఔషధదాయకమైనది కూడా. తులసికి ఆకులను మనం ఎన్నో అనారోగ్య సమస్యలు తగ్గించడానికి ఉపయోగిస్తారు. తులసి ఆకులు తింటే దగ్గు, జలుబు వంటివి తగ్గుతాయి. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. తులసి ఆకుల్లో పలు పోషకాలు కూడా ఉన్నాయి. తులసి ఆకుల్లో vitamin A, vitamin C, vitamin K, calcium, iron, magnesium, potassium, phosphorus, zinc, manganese ఉన్నాయి. అనేక ఖనిజాల అద్భుతమైన మూలకంగా చెప్తారు తులసిని. తులసిలో ursolic acid, linaaloic, carvacrol, rosmarinic acid, lutein, estragole వంటి మన శరీరానికి ఉపయోగపడే ఎన్నో క్రియాశీలక పదార్థాలు ఉంటాయి. తులసిలో ఒత్తిడి మాయం. తులసిలో ఉండే అనేక పోషకాలు మన శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ప్రతిరోజు తులసి ఆకులు తినటం వల్ల మనం ఒత్తిడి నుంచి బయటపడతారు. స్ట్రెస్ను కూడా తగ్గించడానికి తులసి ఒక సహజసిద్ధమైన ప్రకృతి ప్రసాదిస్తుంది. ఒక కప్పు తులసి టీని తాగితే కూడా ఒత్తిడి పరారవుతుంది. తులసితో బరువు కూర్చుకోడు చెక్కు. తులసి ఆకులు తినటం వల్ల మన శరీరంపై ఉన్న గాయాలు త్వరగా తగ్గిపోతాయి. తులసి ఆకులు నొప్పి నివారణకు ఉపయోగపడతాయి. తులసి ఆకులు మన జీర్ణ వ్యవస్థకు మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు తులసి ఆకులు తింటే బరువు తగ్గుతుంది. మన శరీరంలో టాక్సిన్ బయట పంపించి బరువును తగ్గించడానికి తులసి ఆకు దోహదపడుతుంది. తులసిలో కిడ్నీ ఆరోగ్యం, డయాబెటీస్ ఉంటాయి. తులసి ఆకులు తినటం వల్ల కిడ్నీల రాళ్ళు అరుగుతాయి. శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు తగ్గించడానికి తులసి ఉపయోగపడుతుంది. టైప్ 2 డయాబెటీస్లో బాధపడేవారు ప్రతిరోజు తులసి టీని తాగటం వల్ల డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ప్రతిరోజు తులసి ఆకులు తినటం వల్ల దంతాలు మరియు నోటి ఆరోగ్యం బాగుపడుతుంది. తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు మినరల్స్, విటమిన్స్ చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. తులసితో ఇమ్యూనిటీ. తులసి ఆకులు మన జుట్టు రాలడాన్ని నివారిస్తాయి, దురదలు తగ్గిస్తాయి. తులసిలో ఉండే జింక్, విటమిన్ సి మన శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్తో పోరాడడానికి కావాల్సిన శక్తిని ఇస్తుంది. కాబట్టి తులసి ఆకులను క్రమం తప్పకుండా మనం టీ రూపంలో కానీ పచ్చి ఆకులు తినడం ద్వారా కానీ తీసుకుంటే ఆరోగ్యంలో ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.